అసుర 6వ భాగం. పుష్పని అనుభవించాక కాళీ పుష్పతో ఏమి సుఖాన్నిచ్చావే, నా కోసం దాచావా నీ కన్నె అందాలను? ఎవరికీ ఇవ్వకు, అవి నాకే సొంతం అన్నాడు. అయినా ఇవ్వవులే, ఇచ్చేదానివి అయితే నా పేరు ఎందుకు చెబుతావు అని మరొకసారి ఆమెను సొంతం చేసుకుని కాళీ వెళ్ళిపోయాడు. అలా కాళీకి ఇష్టమైనప్పుడు రావటం, పుష్పని తన సొంతం చేసుకోవటం. ఇక అక్కడ వారందరూ పుష్పని కాళీగాడు ఉంచుకున్నాడు, రేపు దీని చెల్లిని మాత్రం వదులుతాడా అని ఊరి జనం అంటుంటే పుష్పకి చాలా బాధగా ఉంది. నా జీవితం ఆగమైతే ఆగమైంది, మా చెల్లి జీవితం కూడా కాళీ ఆగం చేస్తాడేమో అని భయం పట్టుకుంది. పుష్ప చెల్లి చదువు అయిపోయేదాకా కష్టంగానైనా కాళీతో జీవితం నెట్టుకొని వస్తుంది. చెల్లికి చదువు పూర్తయింది, చక్కని ఉద్యోగం వచ్చిందని చెప్పాక పుష్ప శిల్పకి కాళీ గురించి ఏమీ చెప్పలేదు. కానీ అప్పుడప్పుడు వచ్చి వెళుతుంటే ఊరిలో వారు అనుకునే మాటలు శిల్ప చెవున పడ్డాయి. శిల్ప, అదేంటక్కా నిన్ను అలా అంటున్నారు అని అడిగితే పుష్ప, ఏమోలే, అలా అనుకున్నా గానీ మనకు వచ్చిన నష్టం ఏమీ లేదు కదా, మన జీవితాలైతే సేఫ్గా ఉన్నాయి అనుకో, లేకపోతే కుక్కలు చించిన విస్తర చేస్తారు అని పుష్ప లాలనగా చెప్పేది. శిల్ప నిజమే అనుకుంది. శిల్ప చదువు అయిపోయాక ఇంటర్వ్యూకు వెళ్ళింది. ఒక 10 డేస్లో జాయినింగ్ అనగా అక్క దగ్గరికి వచ్చి హ్యాపీగా ఉండి వెళ్ళాలి అనుకుంది. ఆ విషయం పుష్పకు చెప్పింది. పుష్ప ఎప్పుడు వచ్చినా శిల్ప ఒక 2 రోజుల్లోనే పంపించేది. అలాంటిది 10 రోజులు కాళీ ఇంటికి రాకుండా ఊరుకోడు. వస్తే చెల్లికి తెలిసిపోతుంది. తెలిసింది అని కూడా బాధ కాదు, తన చెల్లిని ఏం చేస్తాడో అని భయం. ఉద్యోగంలో చేరి అక్కడే దాని జీవితం ఉంటే ఇక నా జీవితం ఇంతే అనుకుంది. కాళీ కూడా ఈ మధ్య అప్పుడప్పుడు వచ్చిపోతున్న శిల్పను బయట చూసి మీ చెల్లి భలే కత్తిలా ఉన్నదే అనేవాడు. ఈసారి చెల్లి వస్తే కాళీ చేతిలో దాని జీవితం ఆగమవుతుంది, రావద్దని చెబుదామన్నా తరువాత ఉద్యోగంలో చేరాక సమయం దొరకదక్కా అంటుంది. నీతో చాలా కాలమైంది ఉండక అంటుంది. సరే తనే అక్కడికి వెళదాము అంటే కాళీకి తెలియకుండా ఊరు దాటలేదు. కాళీకి చెప్పకుండా నేను అక్కడికి వెళితే ఈ కాళీ నన్ను వదలడు అని ఏం చెయ్యాలో అర్థం కాక పుష్ప ఆ రోజు కాళీ రాత్రికి వచ్చినప్పుడు అతనికి ఇష్టంగా వండిపెట్టింది. కాళీ, ఏంటి ఏ రోజు వచ్చినా చిరుబురులాడేదానివి, నేను వచ్చినా ఏదోలా ఉండేదానివి, ఇప్పుడు మొగుణ్ణి చూసి మురిసిపోయినట్టు మురిసిపోతున్నావు అన్నాడు. పుష్ప, మీరు కట్టుకుంటానంటే నేనొద్దంటానా, జీవితకాలం మీ కాళ్ళకాడ పడి ఉండను అన్నది. కాళీ, పెళ్ళా అని వెటకారంగా నవ్వి, అలాంటివి నా నుంచి ఆలోచించకు, పెళ్ళి పెళ్ళాం అంటే నాకు అసహ్యం, పెళ్లి చేసుకుంటే రోజు ఒకదాని దగ్గరే అని కాళీ వికారంగా అన్నాడు.
మీరు చేసుకుంటాను అంటే మీరు బయటికి వెళ్ళినా అడ్డు చెప్పను అన్నది. కాళీ ఏంటి ఎక్కువ చేస్తున్నావు, పెళ్ళి గిల్లి అంటున్నావు, చంపి పాతేస్తా అన్నాడు. పుష్పకు తెలుసు అతన్ని పెళ్లి చేసుకోడని, అతనితో వాదన అనవసరం అని పుష్ప భయం భయంగానే రేపు మా చెల్లి వస్తుంది, ఒక 10 రోజులు మీరు అంటూ రాకుండా ఉంటారా అన్నది. కాళీ మీ చెల్లి వస్తే మనకే అడ్డు అన్నాడు. పుష్పకి వికారంగా అనిపించింది. కానీ కాళీ మనస్తత్వం తెలిసినది కనుక పెళ్లి కాని ఆడపిల్ల బాగుండదు అన్నది. కాళీ మనతో జాయిన్ అవుతుందిలే అన్నాడు. పుష్ప కన్నీళ్లు పెట్టుకొని కాళీ పాదాలు పట్టుకొని, నా జీవితం ఏమైనా నేనేమీ మాట్లాడను, కానీ దాని జీవితానికి ఏమీ కాకూడదు. నేను ఇంత కష్టపడి చేసింది దాని జీవితం కోసమే. మీకు ఏ రోజు నేను అడ్డు చెప్పలే, ఏం చేసినా మాట అనలేదు. కానీ దాన్ని మాత్రం మీరు అలా దృష్టితో చూడకండి, మీకు దండం పెడతా అన్నది. కాళీ నేను రాకుండా ఉండటం అది జరగదు, నాకు దూరంగా ఉంచుతున్నావుగా, నీ ఏడుపు నువ్వు ఎలాగైనా ఏడ్చుకో. నేను వచ్చినప్పుడు దాన్ని ఇంట్లో ఉంచుతావో బయటికి పంపుతావో నువ్వేం చెప్పుకుంటావో నాకు అనవసరం. నేను వచ్చినప్పుడు నా పనికి అడ్డం ఉంటే ఇద్దరిని మడత పెట్టేస్తా అన్నాడు. పుష్పకి కాళీకి ఎలా చెప్పాలో తెలియటం లేదు. ఏది చెప్పినా వినటం లేదు. అలా అని ఆమె ఆ రోజు కాళీకి అన్ని విధాల తనకిష్టంగా ఉన్నా కానీ తన పని ముగించుకొని, మీ చెల్లిని నా కంట పడకుండా చేసుకో, అక్కడి వరకే నేను నీకు హామీ ఇస్తా, నా కంట పడిందో ఆ రోజు అయిపోయింది అన్నాడు. ఆ రాత్రి పుష్ప ఎన్ని విధాలుగా ఆలోచించినా కాళీ తనను కట్టుకోడు. తన చెల్లికి సంబంధాలు చూసి చేద్దామన్నా కాళీ గురించి తెలిసిన వారు చేసుకోరు. కాళీ తన చెల్లెలను వదలడు. అది ఉద్యోగం చేస్తూ దూరంగా దాని బతుకు అది బతుకుతుంది, నా బతుకు నేను బతుకుతాము అనుకున్నా ఏదో ఒకరోజు అక్క అని రాకుండా ఉంటుందా? రేపు దానిష్టంగా పెళ్లి చేసుకుని అక్క అని వచ్చినా కాళీ ఆమె జీవితాన్ని ఏం చేస్తాడో అని భయం అయినది. శిల్ప జీవితం బాగుండాలంటే నేనంటూ ఉండకూడదు. అప్పుడు కాళీ శిల్ప జోలికి వెళ్ళడు. శిల్ప తన జీవితం తాను చూసుకుంటుంది. ఎలాగూ ఉద్యోగం వచ్చింది, చెల్లి రేపు వస్తానన్నది. నా జీవితం ఇలా అని తెలిస్తే ఒప్పుకోదు. దాని జీవితం బలవుతున్నా నేను చూస్తూ ఉండలేను అనుకుని ఒక నిర్ణయం తీసుకుంది. ఆ రోజు తన జీవితం చాలించుకోవాలి అనుకున్నా కానీ మరుసటి రోజు శిల్ప పుట్టినరోజు కనుక మధ్యాహ్నం కల్లా వస్తానన్నది. చెల్లితో ఆ రోజు గడిపేసి తరువాత తను చేయవలసిన పని చెయ్యాలి అనుకుంది. శిల్ప పుట్టినరోజు అక్కతో ఉండాలని, ఈ 10 రోజులు అక్కడే ఉండాలని అనుకుని తాను జాయినింగ్ 10 రోజుల్లో ఉంది కాబట్టి వెళ్ళాలని ఆ రోజు ఆమె బయలుదేరింది. ఆమె ఊరికే బయలుదేరుతుంది అనేసి శిల్ప రూమ్మేట్ అనుకుంది. శిల్ప స్నానానికి వెళ్ళినప్పుడు శిల్ప ఇప్పుడు చంపాలి అనుకున్న బడాబాబు ఇద్దరు కాలేజీలో ప్రేమించుకున్నారు. ఒకరినొకరు మనసులు ఇచ్చిపుచ్చుకున్నారు. ఇద్దరు చదువులు అయిపోయాక ఆ బడాబాబు విదేశాలకు వెళతాడని శిల్పకు తెలుసు. ఎప్పుడు వెళ్తాడు ఏంటి అనేది తెలియదు. వెళ్ళి వచ్చాక వారి ప్రేమను పెళ్లి వరకు తీసుకువెళ్ళాలి అనుకుని శిల్ప అక్కకి కూడా చెప్పలేదు. బడాబాబు శిల్పకు ఫోన్ చేస్తే శిల్ప ఫ్రెండ్కు ఇద్దరి లవ్ మ్యాటర్ తెలుసు. ఆమె ఫోన్ ఎత్తి మాట్లాడుతుంటే బడాబాబు శిల్పది ఇవాళ బర్త్డే, తనెక్కడ ఉంది అని అడిగాడు. శిల్ప ఫ్రెండ్ ఆమె తన ఊరు వెళ్తానని స్నానం చేస్తుంది, చెప్పమంటారా అన్నది. ఉదయం నుంచి మీరు విష్ చేయలేదని గునుగుతుంది అని చెప్పింది. ఆ బడాబాబు నేను వాళ్ళ ఊరు వెళ్తా, అలానే వాళ్ళ అక్కని కలిసినట్టు కూడా ఉంటుంది, తనకి బర్త్డే విషెస్ చెప్పి సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకుంటున్నా. ఆ బడాబాబు శిల్ప ఫ్రెండ్తో నువ్వు ఆమెకి ఏమీ చెప్పకు, కనీసం నేను ఫోన్ చేశాను అని కూడా చెప్పకు, నేను వాళ్ళ ఊరు వెళ్ళి కలుస్తా అని చెప్పాడు. ఆ ఫ్రెండ్ కూడా సరే అన్నది. ఈ బడాబాబు ఎన్నో ఊహలతో శిల్పతో వాళ్ళ ఇంట్లో ఈరోజు గడపబోతున్నా అనుకుని ఆ ఊరు ప్రయాణం అయ్యాడు. ఇంటి అడ్రస్ను కనుక్కుంటూ కనుక్కుంటూ వెళ్ళాడు. ఆ ఇల్లుని చూసిన మన బడాబాబుకి ఫీజులు ఎగిరిపోయాయి. ఆ ఇల్లు చూడగానే ఇదా వాళ్ళ ఇల్లు అనే ఒక హీన భావన కలిగింది. అప్పటి వరకు బడాబాబు ప్రేమ దోమ అనుకున్నాడు. ఆ ఇల్లు ఆ వాతావరణం చూసి డబ్బు పడేస్తే వాడి వదిలేయొచ్చు అన్న ఆలోచన వచ్చింది. అక్కడ వరకు వచ్చాను కాబట్టి ఒకసారి శిల్పని కలిసి తన కోరిక తీర్చమని అడగాలి అనుకున్నాడు. బడాబాబు పుష్ప ఇంటికి వెళ్ళాడు. పుష్పను చూశాక బాబు మనసులో ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఎంత అందంగా ఉన్నారు. శిల్ప చదువుకుని కల్చర్కి తగ్గట్టు ఉంది. పుష్ప పద్ధతిగా కనపడుతుంది. కానీ ఒకరికి మించిన అందం ఒకరిది కనిపించింది. పుష్పను కలిసిన బడాబాబు నేను మీ చెల్లి చదువుకునే కాలేజీలో చదువుతున్నాను, మేము స్నేహితులము అని చెప్పాడు. పుష్ప వచ్చిన అతన్ని చూస్తే మంచిగానే అనిపించింది. డబ్బు దర్పం ఉన్నవాడిలా కనిపిస్తున్నాడు అనుకుని మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసుకోవచ్చా అని అడిగింది. బడాబాబు అక్కా చెల్లెల్ని సొంతం చేసుకోవచ్చు అన్న ఆలోచనతో నేను మీ చెల్లిని ప్రేమించాను, ఈరోజు తన పుట్టినరోజు కదా, మీ సమక్షంలోనే ఆమెను నా ప్రేమ విషయం చెప్పాలని మీ ఆశీర్వాదంతో పెళ్లి చేసుకోవాలని వచ్చాను అని చెప్పాడు. అతని మాయ మాటలకు శిల్ప నిజమే అని నమ్మేసింది. బడాబాబు శిల్ప ఎక్కడా అంటే ఈరోజు వద్దామని బయలుదేరింది, కానీ ఏదో ఇంటర్వ్యూ ఉంది అని చెప్పేసి రేపు వస్తానన్నది అని పుష్ప చెప్పింది. బడాబాబు సరే అండి, మీ చెల్లి కంటే ముందు మీకే చెప్తున్నా, ఆమెను మనసారా ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను అని నమ్మబలికి వినయం నటించి పుష్ప దగ్గర సెలవు తీసుకుని వెళ్ళాడు.
పుష్ప చెల్లికి మంచి జీవితం దొరుకుతుంది. అతను అన్ని విధాలా మంచివాడు. నా జీవితం ఇది అని తెలిస్తే రేపు దాని జీవితం బలవుతుంది. ఈ ఖాళీతో దాని జీవితం ముంగట పడదు అని ఆలోచనలో చెల్లిని కళ్ళారా చూసుకోవాలి అన్న కానీ మనసు చంపుకొని అది వచ్చే వరకు నేను లేకుండా ఉంటే వాడు ఎలాగూ ఊళ్ళో లేడు, ఈ ఖాళీ చేతిలో దాని పరిస్థితి ఏమవుతుందో, ఎలాగూ నేనంటూ లేకపోతే అది ప్రేమించిన అతనితో జీవితం ఉంటుంది, ఖాళీకి కూడా అది దూరంగా ఉంటుంది అన్న ఆలోచన చేసి ఆ బడాబాబు మాటలు నిజమే అని నమ్మి నా చెల్లి జీవితానికి నేను అడ్డు రావద్దు, ఖాళీ నుంచి నా చెల్లిని నేను లేకపోతేనే రక్షించుకోగలుగుతాను అనేసి ఆ రోజు ఆమె పురుగుల మందు తాగి చనిపోవాలని పక్కాగా అనుకుంది. గ్లాసులో పోసుకుంది. అప్పటికి ఆమె మనసు చచ్చిపోవటానికి అస్సలు సంస్కరించటం లేదు. ఆమె అంతరాత్మ ఆమెతో మాట్లాడటానికి వచ్చింది. నువ్వెందుకు చచ్చిపోవాలనుకుంటున్నావు అన్నది. నా చెల్లి జీవితానికి అడ్డవుతాను, అందుకే చచ్చిపోవాలి అనుకుంటున్నా అన్నది అంతరాత్మ. ఎందుకు అడ్డవుతావు? నువ్వు చచ్చిపోయేదానికంటే నువ్వు నీ చెల్లి దూరంగా వెళ్ళిపోయి ఆమెకు నచ్చిన జీవితం ఆమె అనుభవిస్తుంటే నువ్వు చూస్తూ బతికేయచ్చు కదా అన్నది పుష్ప. ఎలా బ్రతుకుతాను? ఖాళీ లేకుండా బతకలేను కదా. అలా నాకు తాళి కట్టకుండా జీవితకాలం అతని కోసం ఉంటా, నా చెల్లి జీవితానికి అడ్డు రాడు అంటే. కానీ అది జరిగే పని కాదు అంటూ చెల్లికి అందమైన జీవితం ఎదురు చూస్తుంది. ఖాళీ చేయబట్టి దాని జీవితం చెల్లా చెదరుగైతే ఎలా అని పుష్ప అంటే, పుష్ప అంతరాత్మ అంటే నువ్వు ఖాళీ లేకుండా బతకలేవా? పుష్ప అతను ఉంచుకున్న దానిని లాగైనా ఇలా జీవితాంతం బతికేస్తా, కానీ అతను లేకుండా బ్రతకటం అనేది జరగదు. అంతరాత్మ ఎందుకు నువ్వు దూరంగా వెళ్ళి నీ చెల్లిని మంచి జీవితాన్నిచ్చి నువ్వు కూడా మరో జీవితంలో అడుగు పెట్టొచ్చేమో, నీ కోసం మరొక అందమైన జీవితం ఎదురు చూస్తుందేమో, ఒకసారి ప్రయత్నించి చూడరాదా అన్నది. పుష్ప ఈ జన్మకు నా తనువు ఖాళీకి తప్ప ఎవరికి ఇవ్వను. అతని కోసం ఉంటే నా చెల్లి బలవుతుంది. నా చెల్లి కోసం నేను అతనికి దూరంగా ఉండలేను. వారిద్దరినీ ఎటు వారిని అటు చెయ్యాలంటే నాకు ఇంతకంటే ఏ మార్గమూ లేదు అనేసి ఆ రోజు ఇష్టంగా పురుగుల మందును తాగేసి కాలిని వదిలి ఉండలేని ఆమె నిస్సహాయమైన జీవితానికి ఆమె బాధపడుతూ చెల్లి జీవితం ఆనందంగా ఉండాలి అనుకుంది పుష్ప. కనుమూసింది. మరుసటి రోజు అక్క పురుగుల మందు తాగి చనిపోయిందని శిల్పకు తెలియటం, ఆ బడాబాబు వచ్చిపోయేటప్పుడు ఆ ఊరిలో కుర్రకారు అతని ఫోటో తీసి ఎవడు వీడు వీళ్ళింటికి వస్తున్నాడు, ఖాళీ అన్నకు చెప్పాలి అనుకున్నారు. కానీ ఇంతలో పుష్ప చనిపోవటంతో ఆ ఫోటోలు కాస్త శిల్పకు చూపించారు. అలా శిల్ప అతడు వచ్చి నా అక్కను ఏదో చేస్తేనే చచ్చిపోయింది అన్న ఆలోచనతో ఆమె ఉన్నది. మరుసటి రోజు అన్ని సద్దుమణిగాక శిల్ప బడాబాబుకి ఫోన్ చేస్తే not reachable అని వచ్చింది. అక్కడ బడాబాబు సెల్ not reachable అని ఎందుకు వచ్చిందంటే పుష్ప ఇంటి నుంచి బయలుదేరిన బాబు శిల్పని ఎలాగైనా దక్కించుకోవాలి అన్న ఆలోచనతో శిల్ప దగ్గరకు బయలుదేరాడు. ఆమె మరలా హాస్టల్కి వెళుతుండగా ఒకరిని లిఫ్ట్ అడిగింది.
అతని బండి మీద చూసిన బడాబాబు శిల్ప అక్కకి ఒకటి చెప్పి ఇక్కడ బానే రామాయణాలు నడుపుతుంది, నన్ను ప్రేమించాను అన్నది, నేను ఎలాగూ వెళ్ళిపోతా విదేశాలకు అనేసి తను మళ్ళీ వేరే మొదలుపెట్టింది. ఇప్పుడు దాన్నే ఏదన్నా చేద్దామన్నా అతనికి టైం లేదు. అసలు వచ్చిందే నేను రేపు వెళ్ళిపోతున్నా, నీతో ఈరోజు టైం స్పెండ్ చేద్దామని బడాబాబు మనసుకు అనుకున్నాడు. ఉదయం బడాబాబు మనసులో ప్రేమ ఉన్నది. తరువాత వారి పేదరికాన్ని చూసి కామం. ఇప్పుడు ఆమె వేరొకరి బండిపై అతని శిల్ప మీద అసహ్యం కలిగింది. బడాబాబు మనసులో ఇన్ని జరిగాయి. అతని మనసు ఇక ఆమెను వదిలించుకోవాలనుకుంది. వచ్చాక అప్పటి పరిస్థితిని బట్టి అక్క చెల్లెలను వీలైతే వాడుకుంటే వాడుకుందాంలే అనుకున్నాడు. అలా అతను వెళ్ళిపోయాడు. శిల్పకి అతను మోసం చేశాడు. అక్కని ఏదో చేయబట్టి అక్క చచ్చిపోయింది. ఆమె అతని మీద కేసు పెట్టినా ఆడపిల్లగా నేనెంత దూరం వెళ్ళలేను. శిల్పకి పుష్ప లేకపోయే వరకే జీవితం స్తంభించినట్టు అయింది. అలా ఆమె ఉద్యోగంలో చేరి కాస్త కాస్త మనసు చక్కబెట్టుకుంటూ బడాబాబు మీద కసిని పెంచుకుంటూ అక్క జీవితాన్ని నా జీవితాన్ని నాశనం చేసిన వాడిని బ్రతకనియొద్దు అనే ఒకే ఒక కాన్సెప్ట్తో బుద్ధిగా ఉద్యోగం చేసుకుంటూ తన బ్రతుకు తాను బ్రతుకుతుంది. బడాబాబు విదేశాల నుంచి తిరిగి వచ్చాక అతను భార్యతో కనపడ్డ శిల్పకి ఇంకాస్త మనసు విరిగిపోయింది. వీడిని బ్రతకనియొద్దు అన్న కోపం పెరిగిపోయింది. అలా బడాబాబు మీద శిల్ప పగ పెంచుకుంది. శిల్ప చనిపోయినప్పుడు కాళీ ఒక పని నిమిత్తం అక్కడ లేడు. తరువాత అతను చేసిన పనికి దండిగా డబ్బులు రావటం వల్ల అక్కడ ఉండాలి అనుకోలేదు. కానీ పుష్పను మాత్రం కావాలి అనుకున్నాడు. ఆమె చనిపోయింది అని తెలుసుకున్నాక ఎలా చనిపోయిందో కూడా అతనికి అర్థం కాలేదు. జాలి దయ ఏదీ లేదు కనుక వెంటనే పుష్పను మర్చిపోయాడు. అలా ఎవరికి వారు ఆలోచించి అసలు ఏం జరిగిందో ఎవరికి ఏమీ తెలియదు. కానీ పుష్ప మాత్రం చనిపోయింది. ఆ పుష్ప ప్రేమ కాళీకి అసలు తెలియనే లేదు. కాళీ వల్ల పుష్ప చనిపోయింది అనే సంగతి శిల్పకు తెలియదు. బడాబాబు ఇష్టంగా శిల్పని ప్రేమించినా కానీ ఆమె స్థితిగతి నచ్చలేదు అతనికి. అలా ఎవరికి వారు ఎవరి ఆలోచనలతో వారు వేరైపోయారు. తరువాయి భాగం కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను రోజు 2 వీడియోలు మాత్రమే చేయగలుగుతా బంగారాలు, అర్థం చేసుకోండి. మీకు ఏది కావాలంటే దాన్ని ఎక్కువ లైక్ చేయండి. మీ లైకులను బట్టి నేను ఏది రెడీ చేయాలో అదే చేస్తాను.